గతంలో ఇదే పెన్షన్ నేతన్నలకు పెన్షన్ యాభై ఏళ్ళకే అందిస్తా ఉన్న పరిస్థితి ఎప్పుడు వచ్చింది అని అంటే అది ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు నాన్నగారు ఆ కార్యక్రమం చేస్తే ఈ రోజు దేవుడు ఎంత అదృష్టాన్ని ఇచ్చాడు అని అంటే నా నేతన్నకు సంబంధించిన అవ్వాతాతలకైతేనేమి, అక్క చెల్లెలకైతేనేమి, నాన్నగారి కొడుగ్గా వాళ్లకు పెంచి మూడు వేలకు పెంచి ఇంటి వద్దకే ఇచ్చే చక్కటి అవకాశం దేవుడు నాకు ఇచ్చాడు.
ఇదే ఇదే నేతన్నలకు పెన్షన్ యాభై ఏళ్ళకే అందిస్తా ఉన్న పరిస్థితి ఎప్పుడు వచ్చింది అని అంటే అది ఆ దివంగత నేత రాజశేఖర రాజశేఖర రెడ్డి గారు నాన్నగారు ఆ కార్యక్రమం చేస్తే ఈ రోజు దేవుడు.
తేడా గమనించమని అడుగుతా ఉన్నా గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి మధ్య. మొట్టమొదటిసారిగా నేతన్నలకు సంబంధించిన వస్త్రాలకు మన ప్రభుత్వం అంతర్జాతీయ మార్కెటింగ్ సౌకర్యం కూడా కల్పించిన పరిస్థితులు ఎప్పుడైనా వచ్చాయంటే అది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే. మొట్టమొదటిసారిగా ఎప్పుడు చూడనట్టుగా ఈ కామర్స్ సంస్థలైన అమెజాన్ అయితేనేమి, మింత్రా అయితేనేమి, ఫ్లిప్కార్ట్ అయితేనేమి, మీరా అయితేనేమి, పేటీఎం అయితేనేమి, వీటి అన్నిటితో కూడా ప్రభుత్వం ఒప్పందాలను చేసుకుని వాళ్ళ వాళ్ళ ప్లాట్ఫామ్స్లో ఆన్లైన్లో మన వస్త్రాలను కూడా దాంట్లోకి చేర్చి మొట్టమొదటిసారిగా ఇంటర్నేషనల్ మార్కెటింగ్ టైఅప్ సమకూర్చిన పరిస్థితులు ఎప్పుడైనా వచ్చాయి అని అంటే అది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే మీ బిడ్డ ధ్యాస పెట్టబట్టే అని కూడా.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.